అందరికీ నమస్తే అండి. నాకు తెలిసినంత వరకు, నాకే కాదు ఈ వీడియో చూస్తున్న అందరికీ తెలిసినంత వరకు మన ఊర్లో రేషన్ దుకాణాలు ఉంటాయి. మేబీ అక్కడ రేషన్ షాపులు అంటే అక్కడున్న అర్హులను బట్టి, కార్డు సంఖ్యను బట్టి 500 కార్డులకు 600 కార్డులకు ఒక రేషన్ డీలర్ ఉంటారు. ప్రతి నెల కూడా 10 రోజుల పాటు ఆ రేషన్ దుకాణాల్లో సరుకులు ఇస్తారు. కార్డుదారులు అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు కదా. అది ప్రతి ఇంట్లో సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి జరుగుతున్నది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఏదో ఒక విధంగా లబ్ధి చేకూర్చాలి, ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒక మార్పు తీసుకురావాలి అని చెప్పి ఆ రేషన్ దుకాణాల వ్యవస్థను తీసేసి రేషన్ వాహనాలు తీసుకొచ్చారు, ఇంటింటికి డెలివరీ చేస్తాము అనే పేరుతో. కానీ వాళ్ళు ఇంటింటికి డెలివరీ చెయ్యలేదు అనేది వాస్తవం, అంగీకరించాలి. లబ్ధిదారులకు తెలుసు, ఆ వాహనదారులకు తెలుసు, ఆ పార్టీ నాయకులకు తెలుసు, ఆ పార్టీ అధినేతకు కూడా తెలుసు, పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంటింటికి రేషన్ డెలివరీ అనే పేరు పెట్టారే తప్ప వీధిలోకి వెళ్ళి, ఒక వీధిలోకి వెళ్ళి ఆ వీధి మధ్యలో ఎక్కడో ఒక దగ్గర ఆ రేషన్ వాహనాన్ని ఆపేసి ఆ వీధిలో ఉన్న కార్డుదారులందరినీ అక్కడ నడి రోడ్డు మీద నిలబెట్టారు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనేది మర్చిపోకూడదు. ఇది కఠినమైన వాస్తవం, నమ్మి తీరాలి, జరిగింది అదే. సో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ దుకాణం అయితేనేంటి, వెహికల్ దగ్గరికి పిలిస్తేనేంటి, ఇంటింటికి రేషన్ దుకాణం అనేది ఇవ్వట్లేదు. దానివలన పైగా వేల కోట్లు ఖర్చు అయిపోతుంది, ఆ తీసుకున్న వెహికల్స్ అన్నీ వృధాగా ఉన్నాయి. సో అందుకే రేషన్ విషయంలో పాత వ్యవహారమే బెటరు, పాత పద్ధతే బెటరు. రేషన్ దుకాణం అక్కడ ఉంటుంది, వాళ్ళకి నచ్చినప్పుడు వెళ్ళి తీసుకుంటారు. ఇప్పుడు రేషన్ బండి అనుకోండి, ఆ స్ట్రీట్లోకి ఒకసారి వచ్చాక మళ్ళీ ఆ నెలలో మళ్ళీ వెళ్ళడు, అప్పుడు తీసుకోకపోతే ఇంకా లేనట్టే రేషను. నెక్స్ట్ మంత్ ఇస్తారో లేదో తెలియదు. కానీ ఇప్పుడు 15 రోజులు రేషన్ దుకాణం అక్కడే ఉంటుంది. రేషన్ దుకాణంలో సరుకులు ఉంటాయి. 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఎప్పుడు నచ్చితే అప్పుడు వెళ్ళి తీసుకోవచ్చు. కేవలం జూన్ 1నే ఇస్తారు, లేదా జూన్ 2నే ఇస్తారు, లేదా జూన్ 3నే ఇస్తారు, ఒక రోజే ఇస్తారు, 2 రోజుల్లో ఇస్తారు, 3 రోజులే ఇస్తారని లేదు కదా. 15 రోజుల పాటు ఇస్తూనే ఉంటారు సరుకులు. వాళ్ళకి నచ్చినప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఒకే రోజు వెళ్ళాలి, ఒక్క గంటలోనే వెళ్ళిపోవాలి, మొత్తం అందరూ ఒకేసారి లైన్లో ఉండాలని లేదు కదా. దీన్ని నిజానికి ఇది పెద్ద రాజకీయ రచ్చక అవకాశమే లేదు, ఇదేమి పెద్ద సమస్య కాదు, పెద్ద వ్యవహారము కాదు. కానీ దీన్ని వైసీపీ వాళ్ళు ఎంత రచ్చ చేస్తున్నారంటే వాళ్ళకి రాజకీయం చేయడానికి ఏది దొరక్క పనికిమాలిన వ్యవహారాన్ని తీసుకొచ్చి సొంత పత్రిక ఒకటి ఉంటుంది, సొంత పత్రిక పెట్టుకుంటే దాంతో ఎంత విషం చిమ్మడం అంటే, ఎంత వికృతమైన రాతలు అంటే చూడండి. ఈరోజు రేషన్ దుకాణం మీద సాక్షిలో ఫస్ట్ పేజీలో ఒక వార్త, రెండో పేజీలో ఒక వార్త, మూడో పేజీలో ఒక వార్త, మొత్తం పేపర్ మొత్తం నింపేశారు. అది అంత పెద్ద సమస్య కాదు అసలు, వాళ్ళకి అర్థం కావట్లేదు. అసలు ఆ రియాలిటీ షో నుంచి బయటకు రావట్లేదు వాళ్ళు. అలా రియాలిటీ షో నుంచి బయటకు రాకపోవడమే ఆంధ్రప్రదేశ్కి మంచిదేమో అనిపిస్తుంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచిదేమో అనిపిస్తుంది. స్టిల్ వాళ్ళు చేస్తున్న రాజకీయాలు చూస్తుంటే, ఆ పార్టీ వెళ్తున్న దారి చూస్తుంటే.
సరే, వాళ్ళు అలాగే ఉండడం మంచిది, వాళ్ళు ఇలా రాయడమే మంచిదిలే. ప్రజలకి ఏదైతే నచ్చదో, ఏదైతే గిట్టదో, ప్రజలకి ఏదైతే నష్టం చేసిందో దాన్నే వాళ్ళు ఇంకా కొనసాగిస్తామంటున్నారు, దాన్నే సమర్థిస్తామంటున్నారు అని అనిపిస్తుంది అనమాట చూస్తున్నప్పుడు. నిజంగా రేషన్ విషయంలో మాత్రం గత ప్రభుత్వం ఒకవేళ ఇంటింటికి తీసుకువెళ్ళి ఉంటే, ప్రతి ఇంటి గుమ్మముకి వెళ్ళి ఆ రేషన్ వాహనం ఆపి వాళ్ళ ఇంటికి సరుకులు చేర్చి ఉంటే అది మంచి నిర్ణయం అయ్యేది. కానీ ఆ ఊరు వెళ్ళి, ఆ ఊర్లో ఆ వీధి వెళ్ళి ఆ వీధిలో సరుకులు తీసుకున్న వాళ్ళకి ఇస్తారు, లేకపోతే ఇంకెవరనమాట. అది బాగుంటుందా? నెలలో 15 రోజుల పాటు మీకు నచ్చినప్పుడు వెళ్ళి సరుకులు తెచ్చుకోండి అనడం బాగుంటుందా? పైగా రేషన్ దుకాణాలు మరీ అంత దూరం ఏమి ఉండవు. ప్రతి 500 ఇళ్ళకి ఒక దుకాణం ఉంటుంది, 500 కార్డులకు ఒక దుకాణం ఉంటుంది, మహా మ్యాక్సిమం 800 కార్డులకు ఒక దుకాణం ఉంటుంది. అలాంటప్పుడు ఒక 3-4 వీధులకు కలిపి ఒక దుకాణం ఉంటుంది, అంతే తప్ప కిలోమీటర్ల కొలది దూరం వెళ్ళక్కర్లా. ఆ ఊర్లో రేషన్, ప్రతి పల్లెటూరులో కూడా ప్రతి వార్డులో కూడా రేషన్ దుకాణం ఎక్కడ ఉంటుందో, రేషన్ డీలర్ ఎవరో ఆ ఊర్లో అందరికీ తెలుసు. దశాబ్దాల తరబడి అలవాటు ఉన్న వ్యవహారమే, తెలిసిన వ్యవహారమే. గత ప్రభుత్వం దీన్ని మార్చేసి ఏదో ఉద్ధరించినట్టు, ఏదో పెద్ద చేసినట్టు దాదాపుగా 9,000 కోట్లు ఎంతో ఖర్చు పెట్టి వ్యవస్థను మార్చారు, డెలివరీని మార్చారు. అది డోర్ డెలివరీ చేయట్లేదు కాబట్టి ఫెయిల్ అయింది. అది నిజంగా సక్సెస్ అయితే వైసీపీకి ఓట్లు పడేవుగా, 11 సీట్లు ఎందుకు వస్తాయి, అన్ని ఓట్లు ఎందుకు పడతాయి? వైసీపీ వాళ్ళు నిజంగా అంత మంచి చేస్తే. దానికేమో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద ట్వీటు, ఆయన ట్వీట్ చేసింది జానుడు అయితే సాక్షిలో రాసింది మూరడు, ఇంకా పెద్ద చేసి రాశారు. అంటే విశృంఖలత్వం, ఇది ఒక రకంగా పైశాచికత్వం, ఒక రకంగా విషం చిమ్మడం అన్నమాట. ప్రభుత్వం అంటే ద్వేషం ఉండొచ్చు, ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న ఆ పాలకుల పట్ల, నాయకుల పట్ల ద్వేషం ఉండొచ్చు. కానీ ప్రభుత్వం తీసుకున్న విధానాలు మనం తీసుకున్న విధానాల కంటే మంచి అయితే సైలెంట్గా ఉండడం మంచిది, మౌనం వహించడం మంచిది. ఒక 2-3 నెలలు చూసి అప్పుడు ఏడవడం మంచిది, ఏమన్నా నిజంగా వైఫల్యాలు వస్తే. కానీ అప్పుడే మొదలుపెట్టారనమాట. దీన్ని ఏమంటారో, ఎటువంటి రాజకీయం అంటారో.